అక్కడికి వెళ్తే అక్కడ కూడా డ్రగ్ తీసుకునే వాడితో వాడు ఒక రూమ్లో చిన్న ప్లేస్ ఉంటుంది, వాడితో రూమ్ షేరింగ్. కానీ భగవంతుడి కోసం మన సేవ చేయాలంటే చాలా పరీక్షలు పడతాడు భగవంతుడు మనకు. ఆ పరీక్షలు కూడా మనం మంచిగా స్ట్రాంగ్గా చేస్తాయి. కానీ ప్రభుపాదుల వారు పడిన కష్టాలు మనం ఎప్పుడు వినుండం కూడా. అన్ని కష్టాలు పడ్డారు ఆయన. ఆ డ్రగ్స్ వాడితో రూమ్ షేరింగ్ అంటే వాడు మధ్య రాత్రి తాగేసి వచ్చేస్తాడు. ఒకసారి వాడికి డ్రగ్స్ ఎక్కువ తీసుకునేసి ప్రభుపాదుల వారిని కొట్టడానికి వస్తాడు. ఆయన చాలా అంటే లోపల నేను బృందావనం వదిలి వెళ్ళిపోయానే, నా హృదయం అంతా బృందావనం, మథురా బృందావనంలోనే ఉందే కృష్ణ, నా హృదయం అంతా నీవేనే, ఏంటి ఈ జీవితం నాకు ఇది? ఏ ఆచార్య కూడా ఇలాంటి కష్టాలు పడలేదు. ముందున్న ఆచార్యులందరూ కూడా పూర్వ ఆచార్యులు ఇండియాలోనే ప్రచారం చేశారు అందరూ. అమెరికాకు వెళ్ళిన ఫస్ట్ వైష్ణవ ఆచార్యులు ప్రభుపాదుల వారు. భగవద్గీత ఇంగ్లీషులో రాసుకొని వచ్చి పేపర్ అంతా రెడీగా పెట్టుకుంటారు, టైప్ లెటర్ చేసి, దొంగతనం అయిపోతుంది అది కూడా. 3 సార్లు ప్రభుపాదులు భగవద్గీత రాస్తారు ఇంగ్లీష్లో, 3 సార్లు పోతుంది. ఒకసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ భగవద్గీతాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, రెండవసారి కాలిపోతుంది, మూడోసారి దొంగతనం జరుగుతుంది. అయినా కూడా నిరుత్సాహపడలే ఆయన. నాలుగోసారి మళ్ళీ రాస్తారు, నాలుగోసారి రాసింది ఈ భగవద్గీత.
Jaya Prabhupada Prabhupada Jaya Prabhupada Jaya Srila Prabhupada.